ఎవరెవరు నా కొడుకు నేను మీ అమ్మ ఉందా అవునా ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట ఎవరో నేను మాట్లాడి పెడతా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పియాలి పని ఇప్పించేస్తా అలాంటి దాన్ని కాదమ్మా ఏమో నీ ఇష్టం ఉంటే మరి నీ పని అయితే ఇప్పిస్తా నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగకుండా మాట్లాడగలేదా అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటే ఏమన్నా అడుగుతాన డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళ డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ వన్ ఆయలకి సరేనా సరే

అదే వాడు ఫోన్ చేస్తే ఎత్తలే వాడు నువ్వు చేయించువా చేయలేదన్నా నేను నిన్న నూరు సార్లు చేసిన ఎత్తలేదన్నా ఆయన ఫోన్ అందుకనే నేను చేసేది వదిలేస్తా ఆయనకి మీ మాట కూడా ఇంకోకుండా నా మాట వింటాడా నాయన నా మాట వింటాడు కానీ నేను పోతా కలిస్తే నేను కలిసి మాట్లాడాలి నేను వేరే ఊరికి వచ్చినాను మీటింగ్ ఉంటా పోయినాము మాట్లాడచ్చా మాట్లాడండి నా ఒకసారి ఏం చెప్తాడా డబ్బులు ఏమైనా చెప్పుకున్నా డబ్బులా

వాళ్ళకి కావాల్సిన కన్నా ఇప్పించినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏమిటి ఏమి ప్రాబ్లం కనుక దానికి జనాలు తీసుకుంటారనా నన్ను తీసేసి ఎక్కిస్తున్నంత ఏం లేదన్నాడా ఇంకా జనం చాలా మంది కావాలని చెప్పినారు ఇంకా కొత్త బిల్డింగ్ ఓపెన్ అయితే లేదు అందుకని ఎవరు లేరా పక్కన లేరు ఎవరు లేరు సరే మాట్లాడతా లేదు ఏమన్నా పక్కనే ఎవరు లేరని అడుగుతా ఎలా ఏం ఊరికి అడిగిన అంటే ఏం వేరే ఫోన్ చేస్తాను ఏమో మాకేమంటే ప్రాబ్లం అనమాట వేరే దగ్గర తెలుస్తాయి ఎంత మా ఇంట్లో ఎవరు ఉంటారులేన్న మా అమ్మ నేను కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగోలు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి సాయంత్రం మాట్లాడి నీకు ఇవాడు ఏం మాట్లాడినాడు నీకు వానికి వాళ్ళు మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు విను సరేలే మాట్లాడి నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం అంత మాట్లాడతానపై ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి మీకు కనుక్కొని చెప్తా సరే అయింది టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంది మనం ఏం చెప్పలే ఆయన ఏం చెప్పాను తింటోనా చెప్పా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్ ఈసారికి అని అంటే ఈసారికి ఇది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా చింటో నేను సార్తో ఫోన్ చేసి సార్ నాదేం లేదు చింటూ అడుగు ఫోన్ అని చింటోన్న ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అన్న సార్ అయితే ఏం తీసుకోండి నీకు ఎలా తీసుకోలేదు అని చెప్పిన నేను మాట్లాడదాను నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ ఇస్తాడు ఆయన హాస్పిటల్కి అనా ఫస్ట్ పని ఇది చేయనా అట్లాంటివి అంటే అట్లాంటివి నేను చెయ్యను అలాంటి పని అయితే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను డబ్బుల విషయం అయితే అలాంటిది అయితే నేను అలా చేసేదాన్ని కాదన్నా అయితే డౌట్ అయితే డబ్బులైతే వద్ద డబ్బులు అయితే వద్దు అదైతే కావాలా ఇష్టం ఉంటే చూడాలి అట్లయితే వద్దనాడ సరే సరే